కొత్త వక్ఫ్ చట్టం పైన విచారణ SupremeCourt మొదలుపెట్టింది. రేపు కూడా విచారణ కొనసాగిస్తుంది. ఇది చాలా రోజులు విచారణ జరుగుతుంది. కానీ ఇవాళ జరిగిన ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే, ఈరోజు ఇంటరిమ్ ఆర్డర్, మధ్యంతర ఉత్తర్వుల్ని జారీ చేయడానికి SupremeCourt సిద్ధపడింది. సాధారణంగా అడ్మిషన్ స్టేజ్లో ఇంటరిమ్ ఆర్డర్లు ఉండవు. ఇది SupremeCourt chief justice justice Sanjiv Khanna కూడా పేర్కొన్నారు. కోర్టులు అడ్మిషన్ స్టేజ్లోనే ఇంటరిమ్ ఆర్డర్ ఇవ్వదు, కానీ ఇందులో కొన్ని ప్రొవిజన్స్ చాలా పరిణామాలకు, పర్యవసనాలకు దారితీసేవిగా ఉన్నాయి. అందుకే మేము ఇంటరిమ్ ఆర్డర్స్ ఇవ్వటానికి సిద్ధపడుతున్నాము అని పేర్కొన్నారు. దీనికి సహజంగానే కేంద్ర ప్రభుత్వ తరఫు లాయర్ అభ్యంతరం తెలిపారు, సాలిసిటర్ జనరల్. అందువల్ల దీనిపైన రేపు కూడా విచారణ కొనసాగుతుంది. బహుశా రేపు ఏమైనా ఇంటరిమ్ ఆర్డర్ ఇవ్వవచ్చు. ఇప్పుడు కోర్టు ఇవాళ అడిగిన ప్రశ్నలు చూస్తే ఇంటరిమ్ ఆర్డర్ ఏమై ఉండవచ్చో అర్థమైపోతుంది. కోర్టు ఇవాళ అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లోను వక్ఫ్ బోర్డులోను ముస్లిమేతరులు ఎలా ఉంటారు అని SupremeCourt ప్రశ్నించింది. సో దానికి రకరకాల వాదనలు కేంద్ర ప్రభుత్వం తరఫున లాయర్ వినిపించారు. సో SupremeCourt అడిగింది ఏంటంటే, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో 22 మంది ఉంటే 8 మంది మాత్రమే ముస్లింలు ఉండాలి అనే నిబంధనలు ఉంటే ఎలా, మిగతా వాళ్ళంతా ముస్లిమేతరులు అయితే ఎలా అని ప్రశ్నించింది. దానికి సమర్థించుకునే మార్గం లేక సాలిసిటర్ జనరల్ ఒక ఆసక్తికర, వాస్తవానికి ఆశ్చర్యకర వ్యాఖ్య చేశారు. ఇప్పుడు ఈ వక్ఫ్ చట్టం పైన SupremeCourt బెంచ్ విచారిస్తోంది కదా, ఈ బెంచ్లో, ఈ ధర్మాసనంలో ఉన్న ముగ్గురు జడ్జిలు కూడా ముస్లింలు కారు కదా అని వ్యాఖ్యానించారు. వాస్తవంగా ఇది చాలా అభ్యంతరకరమైన వ్యాఖ్య, ఒక రకంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్. అంటే జడ్జిల మత విశ్వాసాలను బట్టి జడ్జిమెంట్లు ఉంటాయి అని చెప్పడమే కదా కేంద్రం. జడ్జెస్ మత విశ్వాసాల్ని ప్రస్తావిస్తూ వ్యాఖ్యానించడం అనేది మోటివ్స్ అట్రిబ్యూట్ చేసినట్టు అవుతుంది. కానీ ఆ స్థాయికి కూడా కేంద్ర ప్రభుత్వ లాయర్ వెళ్ళారు. దాంతో చీఫ్ జస్టిస్ క్లారిఫై చేశారు, ఈ సీట్లో కూర్చున్న తర్వాత మాకు మతం ఉండదు, మేము ఈ కేసును న్యాయ రాజ్యాంగ పరిధిలో మాత్రమే విచారిస్తాం, మాకు అందరూ సమానులే. ఒకసారి ఈ న్యాయమూర్తి స్థానంలో కూర్చుంటే మా మతం అనేది ఏది అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు అన్నారు. అయినా WaqfBoard, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులు ఉండడము, వక్ఫ్ చట్టాన్ని విచారిస్తున్న SupremeCourt ధర్మాసనంలో ముస్లిమేతరులు ఉండడం ఒకటి ఎట్లవుతుంది?
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
అసలు ఇదేం కంపారిజన్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అక్కడ సో కేంద్ర ప్రభుత్వ ఫ్రస్ట్రేషన్ అర్థమవుతుంది. ఇంకో మాట అన్నది, ఈరోజు ఒక స్టేట్మెంట్ మీరు ఏమైనా ఇవ్వదలుచుకున్నారా? బహిరంగంగా చెప్పండి. ఇలా అయితే హిందూ దేవాలయ ట్రస్ట్ బోర్డుల్లో కూడా హిందూ ఎండోమెంట్ యాక్ట్ను సవరించి హిందూయేతరులను నియమిస్తారా? ముస్లింలకు కూడా దేవాలయ ట్రస్ట్ బోర్డుల్లో నియమిస్తారా? చెప్పండి బహిరంగంగా అని SupremeCourt కేంద్రాన్ని అడిగింది. అంటే చాలా క్లియర్గా ఈ non Muslims on the WaqfBoard and Central Waqf కౌన్సిల్ను SupremeCourt stay విధించే సూచన ఇందులో మనకు కనబడుతుంది. నేను వక్ఫ్ చట్టం పైన 2 వీడియోలు పెట్టాను. వక్ఫ్ చట్టం పైన భయాలు ఏమిటి అని, అలాగే వక్ఫ్ చట్టాన్ని SupremeCourt కొట్టివేస్తుందా అని 2 వీడియోల్లోనూ స్పష్టంగా చెప్పాను. ముస్లిమేతరులు ఒక ముస్లింల మతపరమైన సంస్థలో ఉండడం రాజ్యాంగ ప్రాథమిక హక్కులకు విరుద్ధము. ఆర్టికల్ 26 ఆఫ్ the constitution ప్రతి మతానికి ఆ మత సంబంధిత ఆస్తుల్ని నిర్వహించుకునే స్వేచ్ఛ ఇస్తుంటే ఏ రకంగా మత సంబంధిత ఆస్తుల నిర్వహణ బోర్డుల్లో మతేతరులు ఉంటారు? ఇది ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా? తర్వాత రైట్ టు ఈక్వాలిటీ అనేది భారత రాజ్యాంగంలో ప్రాథమిక అంశము. మరి రాజ్యాంగం ఈక్వాలిటీ చెప్తుంటే, సమానత్వం చెప్తుంటే, ముస్లిం మత సంబంధిత ఆస్తుల నిర్వహణలో ముస్లిమేతరులు ఉండాలి అన్నప్పుడు హిందూ, సిక్, జైన్, బౌద్ధ వీరి మత సంబంధిత ఆస్తుల వ్యవహారాల నిర్వహణలో కూడా ఆ మతానికి సంబంధం లేని వాళ్ళు ఉంటారా? ఉండకున్నప్పుడు రెండు రకాలుగా ఎలా ఉంటాయి అంటే, ఇది ముస్లింలకు ఒక రకమైన నిబంధన, హిందువులకు ఇతర మతాల వారికి ఒక నిబంధన ఉంటే అది వివక్షపూరితమవుతుంది గనక, రాజ్యాంగ ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన గనక, ఆర్టికల్ రైట్ టు ఈక్వాలిటీకి వ్యతిరేకం గనక, ఒక సెక్యులర్ స్టేట్ అలా ఉండలేదు గనక ఇది SupremeCourt కొట్టివేసే అవకాశం ఉంటుంది అని స్పష్టంగా చెప్పాను. ఇవాళ SupremeCourt క్లియర్గా అడ్మిట్ చేసుకుని విచారణ చేపడుతున్న రోజే ఈ నిబంధన పైన తీవ్ర అభ్యంతరాలు చెప్పింది. బహుశా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినప్పుడు ఈ ప్రొవిజన్ పైన స్టే విధించే అవకాశం ఉంది. ఇక నేను చెప్పిన రెండవ కాన్స్టిట్యూషనల్ ఛాలెంజ్ మీరు రెండు వీడియోలో కూడా చెప్పాను. వక్ఫ్ బై యూజర్ పైన ఈ కొత్త చట్టం ఇక ముందు వక్ఫ్ బై యూజర్ ఉండదు అని చెప్పింది.
వక్ఫ్ ప్రాపర్టీస్ ఎలా ఉంటాయన్నప్పుడు వివిధ రకాలుగా ఉంటాయి. ఒకటి Waqf for deed, Waqf by deed అంటే ఎవరైనా తమ ఆస్తిని వక్ఫ్గా ప్రకటించవచ్చు, ఒక వక్ఫ్ ప్రాపర్టీగా రిజిస్టర్ చేయొచ్చు, దాన్ని వక్ఫ్ బై డీడ్ అంటారు, వక్ఫ్ బై డీడ్. రెండవది వక్ఫ్ బై ఓరల్ డిక్లరేషన్, మౌఖికంగా అది వక్ఫ్ అని ప్రకటిస్తారు, హిస్టారికల్గా అది వక్ఫ్ ప్రాపర్టీగా ఉపయోగించబడుతుంది. అక్కడే థర్డ్ వస్తుంది వక్ఫ్ బై యూజర్ అని వస్తుంది. అంటే ఒక ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీగా అది మతపరమైన అవసరాలకు కానీ చారిటేబుల్ అవసరాలకు కానీ, అంటే ఒక మసీదుకో ఒక శ్మశానానికో బరియల్ గ్రౌండ్కో లేక ఒక స్కూలో ఒక హాస్పిటలో ఇలా మత సంబంధితమైన చారిటీకో లేదా మత సంబంధిత కార్యక్రమాలకు వాడుతుంటే అది వక్ఫే అవుతుంది, వక్ఫ్ బై యూజర్. ఈవెన్ పాత చట్టం ప్రకారం అయితే లిమిటేషన్ యాక్ట్ ఆఫ్ 1963 కూడా వర్తించదు. అంటే 12 years adverse పొజిషన్లో ఉంటే ఒక ప్రాపర్టీ పైన ఓనరు కాకుండా మరొకరు 12 ఏళ్ళు దాన్ని అనుభవిస్తుంటే వారికి హక్కులు వస్తాయి. అది కూడా ఇక్కడ వర్తించదు అని గత చట్టం చెప్తే దాన్ని తొలగించారు. అసలు వక్ఫ్ బై యూజర్ అనే కాన్సెప్టే ఉండదు అన్నారు. ఇవాళ SupremeCourt అడిగింది, మా అనేక మసీదులు 14వ శతాబ్దంలో, 16వ శతాబ్దంలో, 15వ శతాబ్దంలో వక్ఫ్ ప్రాపర్టీస్గా మసీదులుగా వచ్చాయి. ఇప్పుడు వాళ్ళని అప్పుడు రిజిస్ట్రేషన్ అనే కాన్సెప్టే లేనప్పుడు వచ్చాయి. ఇప్పుడు దానికి రిజిస్ట్రేషన్ ఎక్కడికి వెళ్ళి తెస్తాం, దానికి డీడ్ ఏడికెళ్ళి వస్తుంది? ఇప్పుడు జామా మసీద్ ఉంది ఢిల్లీలో, జామా మసీద్కు వక్ఫ్ ప్రాపర్టీగా గుర్తించబడుతుంది ఆర్కియాలజికల్ మాన్యుమెంట్ అయినా కూడా. ఎందుకంటే ఆర్కియాలజికల్ మాన్యుమెంట్ అని డిక్లేర్ చేయకముందే అది వక్ఫ్ ప్రాపర్టీ కనుక. ఇప్పుడు దాని రిజిస్ట్రేషన్ ఉందా అంటే రిజిస్ట్రేషన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల ముందు రిజిస్ట్రేషన్ అయ్యే కాన్సెప్టే లేనప్పుడు ఇవి వక్ఫ్ ప్రాపర్టీస్గా ఉన్నాయి కదా, మరి వాటి సంగతి ఏంటి అని SupremeCourt అడిగింది. నిజమే, కొన్ని జెన్యున్ ప్రాబ్లమ్స్ ఉన్నమాట నిజం. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు భవనం కూడా వక్ఫ్ ప్రాపర్టీలో ఉంది అని అంటున్నారు, ఇది కూడా SupremeCourt ప్రస్తావించింది. కానీ అదే సమయంలో జెన్యున్గా వక్ఫ్ ప్రాపర్టీస్గా ఉన్నవని ఎలా డిస్టర్బ్ చేస్తాం? ఇలా SupremeCourt అడిగిన కీలక ప్రశ్న ఏంటంటే, ఒక ప్రాపర్టీ కోర్టు ముందుకొచ్చి అది వక్ఫా కాదా అని కోర్టు దాన్ని వక్ఫ్ ప్రాపర్టీగా ప్రకటించిన తర్వాత, అంటే అది వక్ఫ్ బై యూజర్ అవుతుంది లేదా వక్ఫ్ బై ఓరల్ అవుతుంది, డీడ్ ఉండదు. కానీ అది ఓరల్గానో లేదా వక్ఫ్ బై యూజ్గానో వక్ఫ్గా SupremeCourt, హైకోర్టు, మరో కోర్టు దాన్ని ప్రకటిస్తుంది. ఇప్పుడు ఈ కొత్త చట్టం ప్రకారం కోర్టులు ప్రకటించినా కూడా Waqf by user, Waqf by oral చెల్లదు కనుక అది వక్ఫ్ కాకుండా పోతుంది. అంటే కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ప్రభుత్వము పార్లమెంట్ చట్టం చేసి ఆ తీర్పు చెల్లదు అని ఎలా చెప్పగలం?
అందువల్ల అట్లీస్ట్ కోర్టు ఏదైనా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేస్తే దాన్ని కనీసం డీనోటిఫై చెయ్యకూడదు అని కూడా చెప్పింది. ఇలా కీలకమైన ఈ రెండు అంశాలపైన SupremeCourt క్లియర్గా ఇంటరిమ్ ఆర్డర్ ఇవ్వటానికి సిద్ధపడింది. ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తరఫు లాయర్ గట్టిగా ఆ ఒత్తిడి చేయడంతో ఆగిపోయింది. మళ్ళీ విచారణ కూడా ఇతరుల పిటిషనర్ల వాదనలకు కూడా వినాల్సి ఉంది, ప్రభుత్వ వాదనకు కూడా వినాలి కనుక ఆగారు. బట్ డెఫినెట్గా ఈ రెండు అంశాల పైన ఖచ్చితంగా కోర్టు మధ్యంతర ఉత్తర్వుల ద్వారా ఈ వక్ఫ్ చట్టంలోని ఈ రెండు అంశాలని స్టే నిలిపివేసేటువంటి అవకాశమే కనబడుతుంది.